హాయ్ అండి అందరికీ. ఇది వచ్చేసి రీసెంట్గా మన ఛానల్ థౌసండ్ క్రాస్ అయిందనమాట. జస్ట్ థౌసండ్ క్రాస్ అయితే చాలు అని చెప్పి నేను అనుకోలేదు, కానీ ఎన్ని రోజులైనా థౌసండ్ క్రాస్ అవ్వట్లేదు, అవ్వాలి అవ్వాలి అని చెప్పి అనుకున్నాను. సో క్రాస్ అయిపోయింది నాకు. సో హ్యాపీ. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి happy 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 congratulations, thank you so much అని చెప్తున్నాను. యాక్చువల్గా my dream వచ్చేసి ఈ ఛానల్లో థౌసండ్ అవ్వడం కంటే నాది శారీస్ బిజినెస్ ఉంది, శ్రీనిధి కలెక్షన్స్ అని. ఆ ఛానల్లో ఎప్పుడెప్పుడు థౌసండ్ అవుతుందా, ఆ ఛానల్లో ఎప్పుడెప్పుడు బిజినెస్ని ఇంప్రూవ్ చేసుకుందామా, ఎప్పుడెప్పుడు ఆర్డర్స్ వస్తాయా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నాను. ఆఫ్లైన్లో కంటే ఆన్లైన్లో ఎక్కువగా ఫోకస్ చేస్తున్నాను. ఆఫ్లైన్లో ముందు నుంచే ఉంది, కానీ ఆన్లైన్లో నేను స్టార్ట్ చేసి చాలా మంత్స్ అయితే అయ్యింది, కానీ సబ్స్క్రైబర్స్ పెరగట్లేదు. చాలా ఆఫర్సే పెడుతున్నాను. నిజం చెప్పాలంటే ఎవరు నమ్మరు, వితౌట్ ప్రాఫిట్ మార్జిన్ కూడా యాడ్ చేసుకోకుండా నేను శారీని ఉన్నది ఉన్నట్టు సేల్ చేస్తున్నాను. ఏ రేట్కి అయితే వచ్చిందో ఆ రేట్కే సేల్ చేస్తున్నా. కానీ చాలా మందికి అది ఎందుకు నచ్చట్లేదు, ఆ శారీ నచ్చట్లేదు, కాస్ట్ నచ్చట్లేదు తెలియదు. అదే శారీ కాస్ట్ బయట చూస్తే దానికి డబల్ ఉందన్నమాట. నేను ఎందుకు ఇస్తున్నాను మార్జిన్ చేసుకోకుండా అంటే నేను ఇంప్రూవ్ చేసుకోవాలి కదా సేల్స్. సో నేను ఒకటేసారి అంత కాస్ట్ పెట్టలేను కదా. సో పడిన రేట్కి పడిన పడినట్టు అమ్మేస్తే కొంచెం ఏదైనా ఇంప్రూవ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది కదా అని చెప్పి చాలా ఆఫర్స్ పెట్టాను, తక్కువ రేట్లో పెట్టాను. ఇంకొక దాంట్లో టెన్ రూపీస్ యాడ్ చేసుకున్నా, ట్వంటీ రూపీస్ యాడ్ చేసుకున్నా, కానీ ఎక్కడ ఆ ఛానల్లో ఇంప్రూవ్మెంట్ అనేది కనిపించలేదు. ఒక్కొక్కసారి చాలా బాధపడిన రోజులు కూడా ఉన్నాయి చెప్పాలంటే. ఇంకా హోల్సేల్ గ్రూప్స్ కూడా ఉందన్నమాట నాకు వాట్సాప్లో. హోల్సేల్గా కూడా సేల్ చేస్తూ ఉన్నాను. అంటే నేను హోల్సేల్గా ఎంతకైతే తీసుకుంటున్నానో అంతే రేట్కే వాళ్ళకు కూడా కొరియర్ చేయాలని చెప్పి హోల్సేల్గానే గ్రూప్ కూడా పెట్టి అందులో హోల్సేల్ శారీస్ అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఆ నిన్న కూడా ఆ ఛానల్లో నేను చాలా పెట్టడానికి ట్రై చేశాను, ఆఫర్స్ పెట్టాను. ఆ శారీతో పాటు బ్యాగ్ కూడా ఫ్రీ అని చెప్పి ఆఫర్స్ పెట్టాను అనమాట. సో అది నా డ్రీము, దాంట్లో బిజినెస్ని ఇంప్రూవ్ చేసుకోవాలి, దాంట్లో థౌజండ్ క్రాస్ అవ్వాలి అనేది నా డ్రీమ్ అనమాట. నిజాయితీగా ఎక్కువ లాభం ఆశించకుండా బిజినెస్ చేస్తున్నాం కదా, అందుకే మనకి సక్సెస్ రాదేమో అనిపిస్తుంది. అదే ఫోర్ హండ్రెడ్ పడిన శారీ చాలా మంది దాన్ని సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్కి అమ్ముతున్నారు. అదే శారీనే అలా అమ్ముతున్నారు. కానీ నేను సరిగ్గా పడిన రేటుకే లేదా ten rupees twenty rupees add చేసుకుని అమ్మినా సరే సేల్స్ రావట్లేదు. ప్లస్ బిజినెస్ ఆ ఛానల్ అనేది ఇంప్రూవ్ అవ్వట్లేదు అనమాట. సబ్స్క్రైబర్స్ పెరగట్లేదు, ఆర్డర్స్ రావట్లేదు. చాలానే ట్రై చేస్తున్నాను నేను ఆ ఛానల్లో. సో అది నా బిగ్గెస్ట్ డ్రీమ్ అనమాట. ఆ ఛానల్ ఇంప్రూవ్ చేసుకోవాలి, సబ్స్క్రైబర్స్ పెరగాలి, థౌసండ్ క్రాస్ అయితే చాలా బిగ్ అచీవ్మెంటే నాకు అని చెప్పాలి. ఇక ఆర్డర్స్ వస్తే అంతకన్నా బిగ్ అచీవ్మెంట్ ఇంకేది ఉండదు నాకు. సో ఇది ఎందుకు షేర్ చేసుకోవాలి అనిపించింది అంటే, ఈ ఛానల్కి నేను థౌసండ్ క్రాస్ అవ్వాలి అని ఎంతైతే అనుకున్నానో దానికి టెన్ టైమ్స్ ఆ ఛానల్ కోసం అనుకున్నాను అనమాట నేను. అందుకే షేర్ చేసుకోవాలి అనిపించింది, షేర్ చేసుకున్నాను. సో మీకు ఏమైనా తప్పుగా అనిపిస్తే సారీ, ఏమైనా చెప్పింటే సారీ. ఇది నాలోని బాధ అనమాట, అంతకుమించి ఇంకేమీ లేదు. Sorry for that.